Welcome to TechChaitu. Vizianagaram M P Appalanaidu గారు రాజాం, పాలకొండ, సీతంపేట ప్రాంతాలకు రైల్ కనెక్టివిటీని అందుబాటులోకి తీసుకుని రావాలని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని కోరారు. ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రస్తుతం రాజాం, పాలకొండ, సీతంపేట ప్రాంతాలకు రైల్ కనెక్టివిటీ అనేది అందుబాటులో లేదు. ఈ ప్రాంతవాసులు రైల్లో ప్రయాణించాలి అంటే చీపురుపల్లి, శ్రీకాకుళం రోడ్ రైల్వే స్టేషన్లకు వెళ్ళి అక్కడి నుండి రైల్లో ప్రయాణించాల్సి ఉంటుంది. ఈ ప్రాంత అభివృద్ధి కోసము మరియు ఈ ప్రాంతంలో పండే పంటలను ఇతర ప్రాంతాలకు తరలించడం కోసము, ఇక్కడ టూరిజంని డెవలప్ ఇంప్రూవ్ చేయడం కోసము ఈ ప్రాంతంలో రైల్ కనెక్టివిటీని అందుబాటులోకి తీసుకుని రావాలని కోరారు. ఈ రైల్వే లైన్ నిర్మాణం వల్ల ఇక్కడ కొత్తగా జాబ్స్ కూడా క్రియేట్ అవుతాయని, సో వీటన్నిటిని దృష్టిలో ఉంచుకుని ఈ ప్రాంతంలో రైల్ కనెక్టివిటీని ఏర్పాటు చేయాలని కోరారు. ఎంపీ గారు కోరిన దాని ప్రకారము రాజంపేట, పాలకొండ, సీతంపేట మీదుగా ఒడిశాని కనెక్ట్ చేస్తూ రైల్వే లైన్ వేయాలి అని అడిగారు. సో అంటే ఈ రైల్వే లైన్ ఎటు వెళ్తుందంటే ఇక్కడ చీపురుపల్లి దగ్గర మొదలవుతుంది. ఈ విజయనగరం పలాస రైల్వే లైన్లో ఇక్కడ మొదలై ఇటు వెళ్తుంది. రాజాం, పాలకొండ, సీతంపేట, కొత్తూరు, కొత్తూరు తర్వాత ఇలా వెళ్ళి ఇది నౌపాడ గుణుపూరు రైల్వే లైను. సో ఈ రైల్వే లైన్లో పర్లాకిమిడి రైల్వే స్టేషన్ ఉంటుంది. సో ఇక్కడ ఈ రైల్వే లైన్లో కలుస్తుంది ఎంపీ గారు రిక్వెస్ట్ చేసిన రైల్వే లైను. సో ఈ పర్లాకిమిడి ఒడిశా రాష్ట్రంలో ఉందని చెప్పాను కదా. ఈ నౌపాడ గుణుపూరు రైల్ రైల్వే లైన్ వచ్చేసి నౌపాడేమో ఆంధ్రప్రదేశ్లో ఉంది, గుణుపూర్ రైల్వే స్టేషన్ ఒడిశాలో ఉంటుంది. ఈ ప్రాంతంలో కూడా అందరూ తెలుగు మాట్లాడే వాళ్ళే ఉంటారు ఒడిశా రాష్ట్రంలో కూడా. సో ఇదంతా ఆంధ్ర ఒడిశా బార్డర్ ఏరియా ఈ ప్రాంతం అంతా. సో అంటే ఈ రైల్వే లైన్ ఇటు రాజాం, పాలకొండ, సీతంపేట, కొత్తూరు మీదుగా వెళ్ళి ఇక్కడ కలుస్తుంది. సో ఈ రైల్వే లైన్కి సంబంధించి గతంలో సర్వేలు కూడా జరిగాయి. అంటే పలాస చీపురుపల్లిని కలుపుతూ, అంటే రాజాంని కలుపుతూ ఒక రైల్వే లైన్ వేయాలని ప్రపోజల్ ఉండేది. దానికి సంబంధించి సర్వే అనేది జరిగింది చాలా సంవత్సరాల క్రితము. సో ఇప్పుడు తాజాగా ఎంపీ గారు మళ్ళీ ఈ ప్రాంతంలో రైల్ కనెక్టివిటీని అందుబాటులోకి తీసుకుని రావాలని కోరారు. ఇది అందుబాటులోకి వస్తే అప్పుడు ఒడిశాకి కనెక్టివిటీ అనేది పెరుగుతుంది ఆంధ్రప్రదేశ్ నుండి, మరియు ఇక్కడ టూరిజం కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ ప్రాంతం చాలా బాగుంటుంది చూడటానికి. సో ఇంకా దానివల్ల రైల్వే లైన్ అందుబాటులోకి వస్తే ఇంకా ఎక్కువ టూరిస్టులు ఈ ప్రాంతానికి వస్తూ ఉంటారు. ఇంకా ఈ ప్రాంతం నుండి ఇతర ప్రాంతాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకు కూడా ఈ రైల్లో ప్రయాణించి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడైతే వేరే ప్రాంతాలకు వెళ్ళి వెళ్ళాల్సి వస్తుంది కదా. సో ఎంపీ గారు అయితే రిప్రజెంటేషన్ ఇచ్చారు. మరి చూద్దాం రైల్వే మంత్రి గారు ఎలా రెస్పాండ్ అవుతారు. ఈ రైల్వే లైన్ పైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.